గన్నవరం నియోజకవర్గ ప్రజలు తనకు ఒక అవకాశమిచ్చి దీవిస్తే అభివృద్ధి పరంగా గన్నవరం రూపురేఖలు మారుస్తానని నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు నియోజకవర్గ ప్రజలకు హామీ ఇచ్చారు. విజయవాడ రూరల్ మండలం రామర్పాడు గ్రామంలోని హనుమాన్నగర్ కాలువకట్టపై శుక్రవారం సాయంత్రం ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు యార్లగడ్డకు ఎదురేగి పూలమాలలతో దారి పొడవునా పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టబోయే అభివృద్ధి, సంక్షేమ పథకాలను, అలాగే గన్నవరం నియోజకవర్గంలో తాను చేపట్టబోయే సూపర్ సిక్స్ పథకాలను యార్లగడ్డ ప్రజలకు వివరించారు. గత ఐదేళ్లుగా నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిందని, తనకు ఒక అవకాశమిస్తే గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడపడంతో పాటు రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. గన్నవరం నియోజకవర్గంలోని అరాచక శక్తులు ఆట కట్టించటంతో పాటు అవినీతిని అంతం చేస్తానని భరోసా ఇచ్చారు. నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పేందుకు కృషి చేస్తానని, ప్రజల ఆస్తులకు, ప్రాణాలకు తాను రక్షణగా ఉంటానని భరోసా ఇచ్చారు. రామవరప్పాడు గ్రామంలోని కాలువకట్టలపై నివసిస్తున్న వారి సమస్యల పరిష్కారానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. వచ్చే నెల పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా తనకు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు గొడ్డళ్ల చిన్నరామారావు, దుండా సుబ్రహ్మణ్యరాజు, కొల్లా ఆనంద్, నభినిగా కొండ, అద్దేపల్లి సాంబు, ముల్లంగి సత్యనారాయణ, పట్టపు చంటి, దుర్లిపూడి సతీష్, దుర్లిపూడి దుర్గారావు, కొంగన రవి, బొమ్మసాని అరుణకుమారి, తుపాకుల శివలీల, మత్తే రాధ, కళ్లేపల్లి రామకృష్ణరాజు, విజ్జి రాంబాబు, చిప్పల బాలు, అప్పలరాజు, జనసేన నాయకులు పొదిలి దుర్గారావు, కాట్రగడ్డ రాంబాబు, రాము, మేకల స్వాతి, కూనపరెడ్డి నాని, అడ్డగిరి రామకృష్ణ, బీజేపీ నాయకులు డాక్టర్ ఫణికుమార్, మల్లికార్జునరాజు, కె నాగరాజు తదితరులు పాల్గొన్నారు.